మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా mamidikaya karam పెడుతున్నా, ఆవకారం.
ఓకే, ముక్కలు కట్ చేసి పెట్టేసినావా?
ముక్కలు కట్ చేసిన. ఇక అల్లం ఎల్లిగడ్డ ఒలిచి, అల్లం కడిగిన, ఎల్లిపాయలు వచ్చిన, ఇక ఆవాలు తీసుకున్నా.
సో ఇప్పుడు ఎట్లా చేయాలో చూపి.
ఇక ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఆవాలు, సగం చెంచా మెంతులు, ఒక చెంచాని ధనియాలు, ఇవన్నీ వేసుకోవాలి మంచిగా. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు దూరంగా వేయించుకోవాలి. ఇవి ఇవి వేసి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మాడిపోతాయి, మాడిపోతే చేదెక్కుతాయి. మళ్ళీ ఏది మాడిపోయినా కానీ చేదెక్కుతుంది. చేదెక్కకుండా సన్నటి మంట మీద వేయించుకోవాలి ఇవి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు. ఇవి స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇవి తీసుకుందాం. ఇవి దూరంగా వేసుకున్నా. ఇవి చల్లగా కావాలి. చల్లగా అయినాక పొడి కొట్టుకుందాము. ఇక ఇప్పుడు పచ్చి ఆవాలు తీసుకోవాలి. పచ్చిగా తీసుకోవాలి, ఇవి వేయించకుండా. ఒక చెంచా వేయించిన కదా, పచ్చి ఆవాలు తీసుకుంటేనే మంచిగా ఆవకారం. ఇక ఆవపిండి మిక్సీకి వేసిన పచ్చి ఆవాలు ఇవి గిన్నెలో తీసుకుందాం. ఇక వేయించుకున్న ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేయించినాం కదా, ఇవన్నీ వేసుకొని పట్టుకుందాం. ఇవి కూడా పొడి పట్టుకుందాం. ఇంకా ఇవి వేయించుకున్నది కూడా పొడి చేసినాం కదా, ఇది ఇలా తీసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఆవాలు వేసినావు కదా, మళ్ళీ ఆవా పిండి ఎందుకు మళ్ళీ సపరేట్ చేసినావు?
ఇవి ఆవాలంటే ఒక చెంచాని వేయించిన, పచ్చి ఆవాలు వేయాలి, అన్నీ వేయించలేము. ఇవి కొన్ని వేయించి వేస్తే కూడా బాగుంటుంది. అందుకే కొన్ని ఒక చెంచాని వేయించిన, ఒక కప్ అని వేయించకుండా పచ్చి పొడి చేసిన. అట్లా మొత్తం వేస్తే ఇవి ఘాటు ఉండదు. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. అల్లం వేస్తాము.
సో ఫ్రెష్ చేసుకోవాలనా?
కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నా. ఫ్రెష్గా వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసి పట్టాలి. మిక్సీ పట్టుకుందాం. ఇక అల్లం కూడా పట్టిన ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. నూనె పోసుకుందాం. ఇలా ధనియాలు ఆవాలు వేసుకుందాం కొన్ని, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక 10 గల మెంతాలు. ఇక తాలింపు గింజలు వేగినాయి మంచిగా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఈ నూనె కొంచెం చల్లగైంది కదా, ఇలా అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. కొంచెం చల్లగా అయినాక ఈ అల్లం వెల్లిగడ్డ వేసుకుంటే ఇక ఆ వేడి నూనెకే ఇది ఉడుకుతుంది. లేకుంటే నూనె వేడి ఉన్నప్పుడు వేసాం కదా, మాడిపోతుంది అల్లం వెల్లిగడ్డ. ఇక తాలింపు ఇది మంచిగా నూనె చల్లగా అయిపోయింది ఇదంతా. ఇప్పుడు ఇలా వేసుకునేటివి అన్నీ వేసుకుందాం. ఇప్పుడు పచ్చి ఆవు పొడి ఇది. ఇవి వేయించుకునే జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న పొడి. ఇప్పుడు వేసింది ఏమో పచ్చి ఆవు పొడి. ఇవేమో అన్నీ వేయించుకొని పొడి చేసిన పొడి. ఇలానే కొంచెం పసుపు వేసుకుందాము. ఇక ఇది ఒక పెద్ద సగం కప్పు ఉప్పు వేస్తున్నా. పడితే తర్వాత చూసి వేసుకుందాం, కానీ ఇప్పుడు వేసుకోవద్దు, కొంచెం తక్కువ వేసుకోవాలి ఇప్పుడు ఎట్లయినా కానీ. ఇంకా పెద్ద సగం కప్పు వేస్తున్నా. ఈ కప్పుతోటి ఆవాలు వేసిన కదా, పచ్చి ఆవాలు చేసిన. ఇప్పుడు దీంతో కారం పొడి వేస్తా. ఇంకా ఈ కప్పుతోటి ఆవాలు వేసినా కదా, అదే కప్పుతోటి ఒక కప్పు ఆవాలు వేసిన, ఇంక 2 కప్పుల కారం పొడి వేసుకుందాము. ఒకటి వేసిన, ఇంకో కప్పు వేస్తా. ఇంకా 2 కప్పులు. దీంతో మళ్ళీ లెక్క చెప్తాను నేను. 2 కప్పుల కారం పొడి, 1 కప్పు ఆవాలు తీసుకున్నా. ఇక అవి ఏంది సగం పెద్ద సగం కప్పు ఉప్పు తీసుకున్నా దీంతో.
అంటే వాళ్ళు ఏ కప్పు తీసుకున్నా ఆ కప్తో అదే తీసుకు, గ్లాస్ తీసుకున్నా అని సేమ్.
అట్లా తీసుకోవాలి. ఒక గ్లాసు ఆవాలు, 2 గ్లాసుల కారం పొడి, పెద్ద సగం కప్పు ఉప్పు. ఇక అవి ఒక చెంచా, ఇవి ఒక చెంచా ధనియాలు, జీలకర్ర ఒక చెంచా వేసి వేసుకోవచ్చు. ఇక అవి కొలతకు లేవు, ఏంచి నువ్వు ఎన్నైనా వేసుకోవాలి. ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇవన్నీ బాగా కలుపుదాం. ఇక నేను తీసుకున్న 2 కాయలు అవి ఇంత పెద్ద కాయలు ఉన్నాయి. అవి 2 కాయలకు ఇంత పొడి ఇట్లా చేస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడు ఇవన్నీ మసాలాలు అన్నీ వేసాం కదా, బాగా ఇక నూనెలో ఇవన్నీ మంచిగా కలుపుకున్నాము. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఈ ముక్కలకు వాటి దగ్గర మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ కారం కలుపుడు అయిపోయింది. మామిడికాయ కారము మంచిగా మసాలాలు కారం ఉప్పు అన్నీ మంచిగా కలవని కలిపిన. ఇప్పుడు ఈ దాంట్లో తీసుకుందాము. ఈ గ్లాసు బోగంలోకి తీసుకుంటాను నేను. ఇప్పుడు ఇది ఉన్నది ఇట్లా తీసి పెట్టుకుంటాను. ఇలా పెట్టినాక 3 రోజుల నాటికి ఇప్పుడు ప్లాస్టిక్ దాంట్లో పెట్టదు కదా, మడత మళ్ళీ కూడా ఇప్పుడు పెడితే మళ్ళీ అలాగే తీసుడు అవుతుంది. అందుకే గ్లాస్ బోగానే పెడుతున్నా. 3 రోజులు అయినాక మళ్ళీ అప్పుడు నూనె గిట్ట పెడితే అన్నీ సెట్ అవుతాయి కదా, ఉప్పు కారం అన్నీ సెట్ అయినాక మళ్ళీ ఒకసారి కలిపి మడత మళ్ళీ ఎత్తి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇంట్లో వేసి పెడతాను. ఇప్పుడు ఇలా నీకు నూనె కనిపిస్తలేదు కదా, ఇలా ఊరిందంటే మస్తు నూనె అవుతుంది. ఇప్పుడు ఇట్లనే ఉంటుంది. కానీ పచ్చ మునగని కానీ పోసుకుంటారు, కానీ ఆ కారం కొంచెం గుష్టు గుష్టు లాగా అవుతుంది, జిగురు జిగురులాగా. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని మనం కావాలంటే నూనె ఇది వేరుతుంది కదా, పేరినాక కలిపి డబ్బాలు మడత మళ్ళీ వేసి పెట్టుకున్నాక మనం కొంచెం కొంచెం తినేటప్పుడు తీసి పెట్టుకుంటాం కదా, అప్పుడు కొంచెం నూనె నువ్వు కాసిందన్న పోసుకో, పచ్చిదన్న పోసుకో, ఎట్లన్నా పోసుకో, అప్పుడు కొంచెం నూనె పోసి పెట్టుకుంటే సూపర్ కారం అవుతుంది. ఇప్పుడు కారం ఇలా నూనె తక్కువైంది అనేది ఏం లేదు, ఇంట్లో కూడా మంచి కారం నూనె బాగానే అయింది, పెడుతుంది. ఇప్పుడే కదా కలిపినాము, మంచిగా పెడుతుంది. ఇప్పుడైతే కారం రెడీ అయిపోయింది. నేను చేసే విధానంగా చేసిన, మేము ఎట్లా చేస్తామో అట్లా చేసినాం. మా అమ్మలు మా అమ్మమ్మలు చేస్తారు కదా, వాళ్ళలాగా నేను చేసిన. ఇప్పుడు ఇక 3 రోజులు అయినాక చూపిస్తా. దీన్ని మూత పెట్టి పక్కకి పెట్టుకుందాం. ఇక 3 రోజుల దగ్గర దీన్ని ముట్టదు. ఇక ఇక మామిడికాయ కారము పెట్టినా కదా మనం 3 రోజులు అయింది. ఇక ఊరుతుందని పెట్టినా కదా, ఇప్పుడు చూసుకుందాం. ఇక నూనె ఎట్లా వేరింది, ఇక బాగా వేరింది నూనె, సూపర్గా కనిపిస్తుంది కారం. ఇంకా బాగుంది నూనె, ఇక బాగా వేరింది. ఒకసారి కలిపి చూపిస్తాము.
సూపర్ సూపర్ ఉంది.
సూపర్గా పెట్టినా నూనె కనిపించేది, అప్పుడు లేనట్లా కనిపిస్తుంది. ఇక నూనె ఇప్పుడు ఎట్లా వేరింది చూడు, బాగుంది. నూనె ఇంకా తక్కువ అవుతుంది అనుకున్నా కానీ ఏం తక్కువ కాదు, మంచిగా అయింది. mamidikaya karam రెడీ అయింది.
సో చూసారు కదండి, mamidikaya karam అయితే మంచిగా రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.